గ్రామీణ ప్రాంతాలు, పల్లెల మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నటువంటి చొరవ అమోఘమైనది. దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అనే అటువంటి వాక్యాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఆయన ఏ శాఖలకైతే మంత్రిగా ఉన్నారో ఆ శాఖలకి 100% న్యాయం చేయగలుగుతున్నారు. ఆ శాఖలనే కాకుండా మిగిలిన ఆయనకు సంబంధం లేనటువంటి శాఖల్లో కూడా తప్పు జరిగింది అని తెలిస్తే ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నారు. గతంలో మనం ఇటువంటి రాజకీయ నాయకుడిని బహుశా చూసున్నాం. ఆయన శాఖ ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి శాఖలోనే ఎన్నో లోపాలు, ఎన్నో లోటుపాట్లు, ఎన్నో సమస్యలు ఉండేవి. కానీ ఇప్పుడు ఇతను చేస్తున్నటువంటి, గతంలో ఎన్నడూ కూడా రాజకీయ నాయకుడిగా అనుభవం లేదు, రాజకీయ నాయకుడిగా పరిపాలించినటువంటి తీరు లేదు. కానీ ఇతను ఇప్పుడు చేస్తున్నటువంటి విధానం చూస్తుంటే ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఓహో, రాజకీయం చేయటం అంటే రాజకీయం చేయటం కాదు, ప్రజాసేవ చేయటం. రాజకీయం చేయటం అంటే వెనక ఉండి కుట్రలు చేయటం కాదు, ప్రజలకి మేలు చేయటం. రాజకీయం చేయటం అంటే కోట్ల రూపాయలు దోచుకోవటం కాదు, ప్రజలకి ఉన్నటువంటి సమస్యలను తీర్చడం. రాజకీయం చేయటం అంటే కేంద్రం నుంచి నిధులు తెచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడం. రాజకీయం చేయటం అంటే పలుకుబడి ఉపయోగించి కోట్ల రూపాయలు వెనకేసుకోవడం, అవినీతి, మర్డర్లు, దోపిడీలు, భూ కబ్జాలు చేయడం కాదు, ప్రజాసేవ చేయడం. రాజకీయం అనే పదానికి ఒక కొత్త అర్థం తీసుకొచ్చారు. వాస్తవానికి ఇలాంటి రాజకీయ నాయకులు బహుశా తక్కువ మంది ఉంటారు మేబీ. ఆ ఉన్న వాళ్ళలో ఉప ముఖ్యమంత్రి కూడా ఒక అతను. ఇప్పుడు ఇతను పల్లెల మీద దృష్టి పెట్టాడు. మనం చూసాం, మనం ఒక పల్లె ప్రాంతానికి 17 కుటుంబాలు ఉంటే ఆ 17 కుటుంబాలకి విద్యుత్ సరఫరా లేదు. సుమారు 79 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి లేదు. ఆయన వచ్చిన తర్వాత, ఇప్పుడు ఈయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పల్లెకి కరెంట్ సప్లై చేశారు. సుమారు 215 స్తంభాలు, 9 కిలోమీటర్ల మేర కరెంటు సప్లై. సాధారణమైన విషయం కాదు. వాళ్ళు పుట్టి బుద్ధిరిగాక విద్యుత్ చూసి ఉండరు. అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత లేదంటే స్వతంత్రానికి ముందు కూడా లేనట్టే కదా. స్వతంత్రం ముందు పరిస్థితులు ఎంత అధ్వాన్నంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఏదో 20-30 గ్రామాల్లో కరెంట్ ఉండేది. అలాంటిది ఇప్పుడు ఆ గ్రామానికి ఇన్ని సంవత్సరాల తర్వాత కరెంట్ ఇచ్చారు ఈయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత. అట్లనే ఈ ట్రైబ్స్ ఏరియాలు ఉన్నాయి కదా, వాటికి రోడ్లు వేస్తూ ఉన్నారు ఈయన. ట్రైబ్స్ ఏరియాలో రోడ్లు వేయడం అంటే అంత సాధారణమైన పని కాదు. కొంతమంది వెళ్ళిపోయి అక్కడ ఏదో ఎక్స్క్లూజివ్ వీడియో గ్రౌండ్ రిపోర్ట్ అని చెప్పి వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటారు. మీరు అనుకున్నంత సాధారణంగా మీరు ఒక 5 నిమిషాల్లో వీడియో షూట్ చేసుకొని రిలీజ్ చేసినంత ఈజీగా గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయడం అంత ఈజీగా అయ్యే పని కాదు. ఎందుకంటే ఆ గిరిజన ప్రాంతాల్లో అన్ని కొండరాళ్ళు ఉంటాయి, వాటన్నిటిని తవ్వాలి, మధ్యలో వాగులు వంకలు ఉంటాయి, వాటిని సరిచేయాలి, ఆ వాగుల మీద సప్టాలు నిర్మించాలి, పెద్ద పెద్ద కాలువలు అయితే బ్రిడ్జిలు నిర్మించాలి. దాంతోపాటు అది స్టాండర్డ్గా కొంతకాలం మన్నికతో ఉండాలి అంటే కొంచెం నాణ్యతతో నిర్మించాలి. అట్లాంటివన్నీ వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్. మీరు గవర్నమెంట్ మీద గ్రౌండ్ రిపోర్ట్ చేయడం కాదు, వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తారు. అక్కడ ఎలా చేస్తే రోడ్డు ఉంటుంది, నిలబడుద్ది అని. ఇవాళ వచ్చాం, వేసాం, శిలాఫలకం మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్మించారని రాసుకోవటం చాలా ఈజీ. కానీ అట్లా చేస్తే రోడ్డు ఉండదు. అది కలకాలం ఆ గిరిజన బిడ్డలు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకోవాలి, ప్రభుత్వం నిర్మించిందని చెప్పుకోవాలి. అట్లాంటి వాటి కోసం తాపత్రయపడుతున్నారు వాళ్ళు. మీరేదో మీ వ్యూవర్షిప్ కోసమో లేదంటే ఒక పార్టీకి స్టాండ్ తీసుకొని ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని మనం వెళ్ళిపోయి గ్రౌండ్ రిపోర్ట్ వీడియో చేసాం, మనకు లక్షల్లో వ్యూస్ ఉన్నాయని చెప్పి సంకలు గుద్దుకొని సంబరపడడం అయితే కరెక్ట్ అయిన పని కాదు. ఎందుకంటే జరుగుతున్నటువంటి వర్క్ని మీరు గుర్తించకపోయినా పర్లేదు, విష ప్రచారం చేయకూడదు. ఆ విష ప్రచారం వల్ల ఏమైందంటే అభివృద్ధి చేస్తున్న వ్యక్తులు కూడా అరే మనం ఎంత చేస్తుంటే కూడా మనని జనాల్లో ఎందుకు ఇంత వ్యతిరేకత వస్తుందంటారు. జనాల్లో వ్యతిరేకత ఎందుకు వస్తుందంటే మీరు చేసేటువంటి తప్పుడు వీడియోల వల్ల జనం అదే నిజం అనుకుని నమ్మే ప్రమాదం ఉంది. గతానికి ఇప్పటికి చాలా మారింది. గ్రామీణ ప్రాంతాలను ఎవడు పట్టించుకున్నాడండి? 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉన్నారు. చేయనండి, గ్రామీణ ప్రాంతాల్లో పట్టించుకుంటున్నారు, గిరిజన ప్రాంతాల్లో పట్టించుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అసలు రోడ్లు ఎంత అధ్వాన్నంగా ఉండేవి మనం చూసాం, ఇప్పటికీ అట్లానే ఉన్నాయి. అందరికీ ఎక్కడ గ్రామీణ ప్రాంతం యొక్క నేపథ్యం ఉండే ఉంటుంది. మీరు నేను ఈ వీడియో చూస్తున్న మీలో చాలా మంది ఫోర్ ఫాదర్స్ అందరూ గ్రామీణ ప్రాంత నేపథ్యం కలిగిన వాళ్ళే. తర్వాత పట్టణాలకు వచ్చి సెటిల్ అయిన వాళ్ళు, బిజినెస్లను, ఉద్యోగాలను, ఇంకోటి ఇతరత్ర వాళ్ళ వృత్తిరీత్యా సిటీస్కి వచ్చి సెటిల్ అయ్యారు. ఈరోజు మనం పల్లెటూరుని మర్చిపోకూడదు. ఆ ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు డెవలప్ చేస్తూ ఉన్నారు. ఆ పల్లెటూరులో ఉన్నటువంటి ప్రజలు కూడా సరైనటువంటి సదుపాయాలని పొందగలిగితే వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయి. అలాంటి మట్టిలో ఉండి రోడ్లు, సరైనటువంటి తాగునీరు, మౌలిక సదుపాయాలు లేని వ్యక్తుల్లో కూడా మట్టిలో మాణిక్యాలు పుట్టి దేశానికి ఎంతో సేవ చేసినటువంటి రాజకీయ నాయకులు, సైంటిస్టులు, గొప్ప గొప్ప నాయకులు వచ్చారు. ఏది సదుపాయాలు లేనటువంటి గ్రామాల్లో నుంచే. మరి అన్ని సదుపాయాలు ఇచ్చి సరైన కరెంటు, సరైనటువంటి రోడ్లు సదుపాయం, త్రాగునీరు అన్నీ అందించగలిగితే ఇంకా ఎట్లాంటి వ్యక్తులు, ఎలాంటి ప్రజాస్వామ్యంలోకి ఎలాంటి వ్యక్తులు వస్తారు ప్రజాసేవ చేయడానికి? రాజకీయ నాయకులు అవ్వచ్చు, సైంటిస్టులు అవ్వచ్చు, గొప్ప గొప్ప నేతలు అవ్వచ్చు, అట్లాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళ ఎదుగుదలని ఎక్కడే తొక్కేయకూడదు. మనం గ్రామీణ ప్రాంతాలను డెవలప్ చేసి తర్వాత సమాజ సేవకు ఉపయోగపడేటువంటి వ్యక్తులను తీసుకురావాలి. ఇక్కడ గ్రామీణ ప్రాంతాలను డెవలప్ చేస్తూ geo rural roads management system అనే ఒకదాన్ని తీసుకురాబోతున్నారు. స్థానిక ఇంజనీర్లు ఎప్పటికప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్లు ఎంతవరకు వచ్చాయి, వాటి అప్డేట్స్ అన్నీ కూడా ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ రోడ్డు వేస్తున్నాం, ఈ రోడ్లో కంకర తెచ్చాం, ఇసుక తెచ్చాం, వర్క్ స్టార్ట్ చేసాం, 2 నెలల్లో పూర్తి అయిపోద్ది, లేదంటే ఈ రోడ్డు పూర్తి చేసాం, లేదంటే ఇంకో రోడ్డుకి శాంక్షన్ అయింది, ఆ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, ఆ రోడ్డు నిర్మించబోతున్నాం, ఇట్లాంటి విషయాలన్నీ ఆ వెబ్సైట్లో అందుబాటులో పెడతారు. ప్రజలు ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోడ్ల వల్ల ఉన్నటువంటి సమస్యలు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అలాగే సాస్కీ నిధులు, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి సాస్కీ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని 50 ఏళ్ల పాటు తిరిగి స్టేట్ గవర్నమెంట్ కట్టుకోవచ్చు, రిటర్న్ చేయొచ్చు వాళ్ళకి. ఆ నిధులు తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో, ట్రైబ్స్ ఏరియాలో కరెంటు, మౌలిక సదుపాయాలు, రోడ్లు, నీరు, త్రాగునీరు, సాగునీరు, ఇట్లాంటి పనులన్నీ చేస్తుంది గవర్నమెంట్. ఈ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. అట్లనే ఈ జరుగుతున్నటువంటి పనులన్నీ ప్రశాంతంగా జరగనివ్వండి. డెవలప్మెంట్ను అడ్డుకోవడం అనేది మూర్ఖత్వం. అది డెవలప్మెంట్ మీద విష ప్రచారం చేయడం కూడా మూర్ఖత్వమే. మన ఊరు డెవలప్ అయితే తద్వారా మన మండలం డెవలప్ అయింది, మండలం నుంచి మన నియోజకవర్గం డెవలప్ అయింది, నియోజకవర్గం నుంచి మన సిటీ, మన ఏరియాలో మొత్తం డెవలప్ అవుతుంది, మన స్టేట్ డెవలప్ అవుద్ది. ఆ డెవలప్మెంట్ మీద విష ప్రచారం చేయమాకండి దయచేసి. ఎందుకంటే గతంలో ఏ నాయకుడు చేయలేదు, చేస్తున్నటువంటి నాయకుడు చేయనియండి. అలాగే తిరుపతి రేణిగుంట మండలం మామండూరులో ఎకో టూరిజం పార్క్ అభివృద్ధికి సంబంధించినటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన వెళ్ళారు తిరుపతి వెళ్ళి తిరుపతిలోని 2 గంటల పాటు ఆ ఎకో టూరిజం పార్క్ సంబంధించినటువంటి స్థలంలో టైం స్పెండ్ చేసి ఏం చేయాలి ఏంటని చెప్పి అక్కడ మాట్లాడడం జరిగింది. అలాగే మొక్కలు కూడా నాటారు. పర్యావరణం మీద ఉన్నటువంటి ఆసక్తి, ఈరోజు మనం పర్యావరణాన్ని కాపాడుకోకపోతే రేపొద్దున ఎదురయ్యేటువంటి తీవ్ర పరిణామాలు మనం ఎదుర్కొనవలసి వస్తుంది. ఇప్పటికే అతివృష్టి, అనావృష్టి వల్ల వర్షాలు ఏ టైంలో పడుతున్నాయో, ఏ టైంలో పోతున్నాయో, ఎప్పుడు విజృంభిస్తున్నాయో, ఏ ఊరును ముంచేస్తున్నాయో తెలియట్లేదు. అలాంటి పరిస్థితులన్నింటినీ మనం కట్టడి చేయాలంటే మొక్కలు పెంచడం ఒకటే మార్గం. మొక్కలు పెంచడం, పర్యావరణాన్ని కలుషితం కాకుండా చూసుకోవడం. అలాంటి వాటిలో పవన్ కళ్యాణ్ గారికి ముందు చూపు ఉంది కాబట్టి అది చేయగలుగుతున్నారు. అలాగే తిరుపతి ఎర్రచందనం గోదామును కూడా పరిశీలించారు ఆయన. ఎర్రచందనం అక్రమంగా ఎక్కడికైనా తరలిస్తున్నారా ఏంటి, ఈ మధ్యకాలంలో బాగా మొదలైంది అది, అక్రమంగా ఎర్రచందనం కొట్టుకుపోవడం, తరలించడం, స్టేట్స్ దాటించడం. అది మన Andhra Pradesh యొక్క ఆర్థిక అభివృద్ధికి సహాయపడుతుంది. దాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎవడైనా దోచుకుంటున్నాడా ఏంటి, అక్రమంగా అమ్ముకుంటున్నాడా, ఇలాంటి విషయాల మీద ఆయన కన్నేసి ఉంచారు. ఇప్పుడు జడా శ్రావణ్ కుమార్ మాట్లాడినట్టు ఆ పల్లె గ్రామాలకే ట్రైబ్స్ ఏరియాకు 17 ఏళ్లకి కరెంట్ ఇస్తే సరిపోయిందా అని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కరెంట్ ఇచ్చాడు కాబట్టి అక్కడ పల్లె ప్రజలు ఆయనకు పాలాభిషేకం చేశారు. కరెంట్ ఇస్తేనే సరిపోయింది, ఎందుకంటే వాళ్ళు కోరుకునేది అదే. మీకులా కారులో తిరుగుతా రాజకీయం చేస్తా, ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తా అని వాళ్ళు ఏం కోరుకోవట్లా. వాళ్ళు కోరుకునేది కరెంటు. ఆ కరెంటు వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు దానికి హ్యాపీ. సుగాలి ప్రీతి కేసు అంటారా? సుగాలి ప్రీతి కేసు న్యాయం చేయడానికి పవన్ కళ్యాణ్ ఏమన్నా జడ్జా, హైకోర్టు న్యాయమూర్తే, సుప్రీంకోర్టు న్యాయమూర్తే? అవన్నీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత ఇవ్వాల్సినటువంటి తీర్పులు అవి. అవి పవన్ కళ్యాణ్ గారు ఏం చేయగలుగుతారు? ఆల్రెడీ సిబిఐకి అప్పచెప్పారు కదా, సిబిసిఐడి ఆ కేసును చూస్తూనే ఉంది. జడా శ్రావణ్ కుమార్ గారు చేసేటువంటి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే ప్రతిదాన్ని పవన్ కళ్యాణ్ గారే భుజం మీద వేసుకుని మోయాలన్నట్టు ఉంది. 10 సంవత్సరాల అధికారం లేకపోయినా ప్రతిదాన్ని భుజాన్ని వేసుకుని మోసారు ఆయన. ఆయన చేయాల్సినటువంటి సేవ చేశారు రాష్ట్రానికి. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కొన్ని శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ కూడా ఆయన స్థాయికి మించి, ఆయన శక్తికి మించి, శక్తి వంచన మించి చేస్తున్నారు ఆయన. చేయనివ్వండి. ఏ మీకు బాధ్యత లేదా? జడా శ్రావణ్ కుమార్ గారు ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు? మీరు ఏ గ్రామానికి లైట్లు ఇచ్చారండి? ఏ గ్రామానికి నీళ్ల సౌకర్యం ఇచ్చారు? ఏ గ్రామంలో ట్యాంకు కట్టించారు? ఏ పల్లె ప్రాంతానికి రోడ్డు వేయించారు? మీరు ఇన్ని మాటలు మాట్లాడుతాను, విమర్శించడం కాదు, పని చేయండి. పవన్ కళ్యాణ్ గారు గతంలో 10 సంవత్సరాలు అధికారం లేకపోయినా సరే విమర్శిస్తూ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టారు, కోట్ల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టారు చేనేత కార్మికులకి, మత్స్య కార్మికులకి. ఇప్పటికీ కూడా ఆయనకు వచ్చేటువంటి జీతం పిఠాపురంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి ఇస్తూ ఉన్నారు. ఎట్లాంటి పనులు మీరు ఏ రోజైనా చేయగలిగారా? 100 రూపాయలు జేబులో నుంచి తీసి మీరు ఇవ్వగలరా? ధైర్యం మీకుందా? ఏ పేద ప్రజలకైనా మీరు సాయం చేయగలరా? ఇట్లా మాట్లాడితేనేమో బాధపడతా ఉంటారు, ప్రతి వ్యక్తి ఫీల్ అవుతూ ఉంటాడు. కింద కామెంట్స్. పవన్ కళ్యాణ్ గారు నేను ఇక్కడ పొగడట్లేదండి, జరిగినటువంటి వాస్తవాలు చెప్తున్నా. 10 సంవత్సరాలు ఆయనకు అధికారం లేకపోయినా ప్రజాసేవ చేశాడు. అధికారం లేకుండా ప్రజాసేవ చేసిన వ్యక్తి ఆయన ఒక్కడే. మీలో ఎంతమంది చేశారు చెప్పండి ప్రజాసేవ? ఆయన విమర్శించే ప్రతి వ్యక్తి, ప్రతి మనిషి ఒకసారి గుండె మీద చేసుకొని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 10 సంవత్సరాల పాటు ఆయన ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు, ప్రజల కోసం జనం మధ్యలోకి వచ్చి జనంతో మమేకమై ఎన్ని సేవా కార్యక్రమాలు చేశాడు, ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో జడా శ్రావణ్ కుమార్ లాంటి వ్యక్తులు మాట్లాడారని పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం ఏం తగ్గిపోదు, ఆయనకున్నటువంటి గౌరవం ఏం తగ్గిపోదు. ఆయన గుర్తింపు కోసం పనిచేసేటువంటి రాజకీయ నాయకుడు కాదు, పబ్లిసిటీ కోసం పాకులాడే వ్యక్తి అయితే కాదు. ఆయన చేస్తున్నటువంటి సేవ చేస్తూ పోతూనే ఉంటారు. వీలైతే మీరు కూడా సేవ చేయండి. ప్రజలు గెలిపించకపోతే ప్రజల మీద పగబట్టడం కాదు. కొన్ని పార్టీలు ఉన్నాయి, ప్రజలు గెలిపించకపోతే పగబడతారు ప్రజల మీద. అధికారంలో ఉన్నప్పుడు బయటికి రారు, అధికారం పోయిన తర్వాత బయటికి రారు. ఏమంటే తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత మొగుడు చచ్చిన 3 రోజులకు పెళ్ళం ఏడిచింది అన్నట్టుగా తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో వచ్చి ఆ పంట పొలాలన్నీ పరిశీలిస్తూ ఉంటారు. అది బురదలో దిగాలి, అంతేగాని బయట నుండి రోడ్డు మీద స్టేజీలు కట్టుకొని మాట్లాడితే సరిపోదు. పొలం ఒడ్డు నుండి రైతులను పరామర్శించిన వ్యక్తులకి జడా శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఇది కేవలం రాజకీయ దాహం, రాజకీయ వ్యూహం అనే విషయం మనకు అర్థమవుతా ఉంది. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. అది పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, నిజంగా జడా శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి ప్రజాసేవ చేస్తే ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేద్దాం, మనందరం అప్రిషియేట్ చేద్దాం. నేను కూడా ఆయన మీద ఒక వీడియో చేస్తా. కానీ ఆయన ఏం ప్రజాసేవ చేశారు, ప్రజలకు ఉపయోగపడే పనులు ఇప్పటివరకు ఏం చేశారని ఆయన పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు. అసలు నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే రైట్స్ ఉన్నాయా లేవా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.